అదే ఒకరు ఒక దాంట్లో ఒకరు దాంట్లో కొడతారు.
రావాలి, హారతి నమస్కారం చేసుకోవాలి. హారతి నమస్కారం అండి. ముందుకు రావాలి, ముందుకు రావాలి, నిలబడకూడదు. హారతి నమస్కారం చేసుకోండి. యజమానస్య శ్రీమాన్ గోత్రోద్భవస్య
అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. శ్రీమతి కసిటి సుబ్బమ్మ బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం నందు ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నాం. పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ నిమిత్తం మా వంతు భాగంగా నంద్యాల పట్టణంలో మొట్టమొదటిసారిగా పదమూడు సంవత్సరాల నుంచి కూడా మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని టంగుటూరు గ్రామస్తులు కుమ్మరి మద్దిలేటి శిశు బృందం చేత మూడు నెలల పాటు ఇక్కడనే స్వామివారిని తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సంవత్సరం ప్రపంచ శాంతి కొరకై విశ్వశాంతి మహాగణపతిగా ఇక్కడ స్వామివారిని ఏర్పాటు చేశాం. ఈ సంవత్సరం ప్రత్యేక అలంకరణ సముద్ర గర్భం నుంచి ఆవిర్భవించినటువంటి సప్త గవ్వలతో స్వామివారిని ప్రత్యేకంగా కమిటీ యొక్క యోజన విభాగం సభ్యుల చేత అలంకరించడం జరిగింది. అందరూ కూడా ఈ సంవత్సరం విఘ్నాలందరూ తొలగి వారు చేసే వృత్తుల మీద అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ జై గణేష్. జై గణేష్.